ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిషులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, వృశ్చిక రాశి వారికి వాళ్ళ జాతకంతో సంబంధం లేకుండా వాళ్ళ పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు జీవితం లక్షణాలు కావచ్చు, వాళ్ళ జీవితం కావచ్చు, సాధారణంగా ఎలా ఉంటుంది, ఎలాంటి ఆలయ పరిహారాలు, జీవిత పరిహారాలు చేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ కాస్త మెరుగ్గా ఉంటుందంటారు?
ఈ vruschika rasi కాలపురుషుడికి 8వ రాశి, స్థిర రాశి. ఇది నిర్ణయాలు మారవు, పట్టుదల ఎక్కువ, మొండితనం ఎక్కువ. వీళ్ళకి వీళ్ళే శత్రువులు, వీళ్ళకి వేరే వాళ్ళు ఎవరు శత్రువులు ఉండరు. చిన్న విషయానికి పట్టుదల ఎక్కువ ప్రదర్శిస్తారు. పట్టుదల ప్రదర్శించాలని అన్నదోట పట్టు విడిచేస్తారు. అంటే అక్కడే వీళ్ళు నష్టపోతూ ఉంటారు. వీళ్ళు సలహాదారుని తీసుకొని ఎవరైనా సూచనలు సలహాలు తీసుకోగలిగితే సక్సెస్ఫుల్లోకి వీళ్ళు వెళ్తారు. అలా తీసుకోరు వీళ్ళు. తీసుకోగలిగితే మాత్రం మంచి సక్సెస్ జీవితం సాధిస్తారు. వీళ్ళకు ఎప్పుడు వృత్తిపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. తలనొప్పి, కడుపు నొప్పికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా వేరే వాళ్ళకు ఉపయోగపడి వాళ్ళ బెనిఫిట్ ఎక్కువ చేసి వీళ్ళు చివరికి వీళ్ళు నష్టపోతూ ఉంటారు. కాబట్టి ఈ vruschika rasi అంటే bathroom, latrine basin, hospital, ambulance, mortuary, ICU ఇటువంటివన్నీ సూచిస్తుంది. ఫైల్స్, ఫిస్టులా, మలమూత్ర విసర్జన స్థానము ఇదంతా కూడా సూచిస్తుంది. సెప్టిక్ ట్యాంక్ కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటివి కారకత్వాలు ఇవి. ఆకస్మికమైనటువంటి నష్టాలు, కష్టాలు, అవమానాలు, అగచాట్లు కూడా సూచిస్తుంది. కాబట్టి వీళ్ళు చెప్పాలంటే ఒక టఫ్ రాశి అని చెప్పచ్చు. చంద్రుడు ఇక్కడే నీచబడతాడు, మనసు కారకుడు చంద్రుడు. అందుకే వీళ్ళు డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశిలోనే ఎక్కువగా పరిశోధకులు పుడతారు, సైంటిస్టులు, జ్యోతిష్యులు. ఇలా పిల్లలు ఏదైనా రీసెర్చ్ సంబంధించిన విద్యాభ్యాసాలు చేస్తుంటే కూడా vruschika rasi బలంగా ఉంటేనే సాధించగలుగుతారు. ఈ vruschika rasi అంటే బాత్రూమ్ అని చెప్పాను. ఈ vruschika rasi అనుకూలంగా ఉన్న వాళ్ళు ఇంకొన్ని రాశులు ఉన్నాయి, వాళ్ళు బాత్రూంలో ఎక్కువ స్పెండ్ చేయడం వల్ల ఐడియాలు బాగా వస్తాయి. ఈ పరిశోధన చేసే వాళ్ళు కూడా ఎక్కువగా వీళ్ళు బాత్రూంలో స్నానం చేసేటప్పుడు ఆలోచించారంటే మంచి ఆలోచనలు వస్తాయి. ఇలా ప్రత్యేకత కూడా ఉన్నాయి. ప్రతి రాశికి గొప్ప కారకత్వాలు ప్రతి రాశికి ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఆకస్మికమైనటువంటి ప్రవర్తనలతో ఉంటారు. సడన్గా ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. కాబట్టి ఒక పట్టణ ఒకరు చెప్పినట్టు వినరు. ఈ వృశ్చికం అంటే తేలు. ఈ తేలు అనేది కొండ అనేది ఇలా వెతుకుంటుంది. అది ఎంత శబ్దం చేసినా ఎంత భయపించినా భయపడదు. ప్రాక్టికల్గా అందరూ కూడా చూడొచ్చు ఈ వీడియో చూసిన తర్వాత. కొండ కింద పెట్టదు. కొండ కింద పెట్టిందంటే ఇక జ్యోతిశాస్త్రం లేనట్టే, అది పెట్టదు.
దాని కొట్టి చంపేసాము కానీ దాన్ని కొండ కింద పెట్టేయలేం. అందుకే వాళ్ళు మొండిరా అంటారు. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు వీళ్ళ స్వభావాలు ఇవి, కారకత్వాలు ఇవి. ఈ రాశిలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ 3 నక్షత్రాల వాళ్ళు ఈ రాశి వాళ్ళు అంటే పూర్తిగా ఒక దేవతను ఆరాధించుకుంటే కన్యకా పరమేశ్వరి, లాభస్థానం కన్యారాశి అవుతుంది. కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి, బాలా త్రిపుర సుందరి. అదేవిధంగా పెళ్ళిడికి వచ్చినటువంటి పేదంటి అమ్మాయిలకు వీళ్ళు సహాయం చేసి వాళ్ళని అభిమానిస్తే చాలు, కన్యారాశి యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఈ దేవత ఆరాధన చేసుకోవచ్చు. అదేవిధంగా 11వ స్థానంలో ఉన్నటువంటి నడి నక్షత్రం అంటే మధ్యలో ఉన్న నక్షత్రం హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం పూర్ణంగా 4 పాదాలతో ఉంది. ప్రతి రాశిలో ఒక నక్షత్రం 4 పాదాలతో ఉంటుంది, అది మధ్యలోదే ఉంటుంది. గమనిస్తే ప్రతి రాశికి వస్తుంది, 11వ స్థానంలో ప్రతి రాశిలోనే ఉంటుంది. కాబట్టి ఆ నక్షత్రం ఎవరిది? చంద్రుడిది. ఆ చంద్రకారకత్వమైన పదార్థాలు సోమవారం రోజు కానీ బుధవారం రోజు కానీ చంద్రహోరలో దానం చేస్తే చాలు. అంటే చంద్రుడు అంటే పాలు, పెరుగు, తర్వాత అన్నము, నీళ్ళు, అంటే అన్నదానం చేయొచ్చు చంద్రహోరలో, చక్కగా మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈ నక్షత్రాల్లో ఇక పరిహారం ఎత్తుకుంటే దేవతా పరిహారము, దానం చేయడం ఇది. ఇక వైద్య సేవ, వైద్య సేవ కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి వైద్య సేవ ఏ విధంగా చేయొచ్చు? కన్యారాశి అంటే కడుపు, పొత్తి కడుపు, కడుపు నొప్పి ఉన్నవాళ్ళు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అల్సర్ ఉన్నవాళ్ళు, అపెండిసైటిస్ ఉన్నవాళ్ళు, మలబద్ధకం ఉన్నవాళ్ళు, లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ ఇటువంటి వాళ్ళకు, పేదవాళ్ళకు అటువంటి సంబంధిత హాస్పిటల్స్ దగ్గర వెళ్ళి ఏదైనా మందులకు సహాయం చేయొచ్చు, వాళ్ళకి ఇతరత్ర ఆర్థిక సహాయం చేయొచ్చు. అలా చేస్తూ వస్తే చేసే చెయ్యంగా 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 రిజల్ట్స్ ఖచ్చితంగా కనిపిస్తాయి. మనం ఫర్టిలైజర్ వేసినట్టే మన లాభాలకు ఇక్కడ మన శక్తి మేర చేస్తే చాలు. వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ శక్తి మేర చేయమని చెప్తున్నాం. అది కూడా ఇప్పుడు బుధవారం రోజు బుధహోరలో చేయొచ్చు. కన్యారాశికి బుధుడు అధిపతి. ఇలా చేసేదాని వల్ల లాభాలు పెరుగుతాయి, అప్పులు తగ్గుతాయి, అవస్థలు తీరుతాయి, వీళ్ళకు కూడా మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఇక దైవకారకత్వంగా చెప్పాను, దానం చేయాల్సింది చెప్పాను, వైద్య సేవ చెప్పాను. ఇక వీళ్లకు ఆరవ నక్షత్రం. ఆరవ నక్షత్రం అంటే సాధన తార. ఈ సాధన తారను బలపరచడం వల్ల వీళ్ళు చేసే పనులు సాధ్యమవుతాయి. అంటే ప్రయత్న సాధన అంటే ప్రతి ఒక్కటి సాధనే కదా. మనం ఇక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళినా అదొక సాధనే. అలా ముఖ్యమైన పనులు వీళ్ళు చేసుకోవాలనుకుంటే జీవితంలో మరి ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం బలపరచుకోవాలి. ధనిష్ట నక్షత్రం అంటే మనకు చెడు అనకు, చెడు వినకు, చెడు చూడకు అని 3 కోతులు ఉంటాయి. వైజ్ మంకీస్ అంటారు, తెలివైన కోతులు అంటారు. అదో చిహ్నం వస్తుంది, దాన్ని పెట్టుకోవచ్చు ఇంట్లో, ఆ ఫోటో పెట్టుకోవచ్చు, వాల్పేపర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళు చెడు అనకూడదు, చెడు వినకూడదు, చెడు చూడకూడదు. అలా అసాధ్యం, కానీ న్యూట్రల్ అయిపోవాలి అటువంటి విషయాల్లో. అప్పుడు వీళ్ళకి మంచి ఫలితాలు స్టార్ట్ అవుతాయి. ఎవరికి? జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు. జ్యేష్ఠ నక్షత్రం తర్వాత వీళ్ళకు ధనిష్ట నక్షత్రం రోజు వీళ్ళు ఏ ముఖ్యమైన పనిని చేసుకోవచ్చు, బాగా సక్సెస్ అవుతాయి, సాధన తార కాబట్టి. నేను చెప్పిన చిహ్నాన్ని, సింబల్ని వీళ్ళు ఫాలో కావచ్చు. అదేవిధంగా కోతులకు వీళ్ళు ఫుడ్ ఇవ్వచ్చు. కోతులకు ఫుడ్ ఇవ్వడం వల్ల కూడా వీళ్ళకు మంచి పనులు జరుగుతాయి. అదేవిధంగా ఇక అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రానికి సాధన తారగా ఏది వస్తుందంటే శ్రవణ నక్షత్రం వస్తుంది. శ్రవణము అంటే వినడము. శ్రవణ నక్షత్రం రోజు వీళ్ళు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవచ్చు, ఆయన యొక్క నక్షత్రమే. శ్రవణ నక్షత్రం అంటే మామూలు శనివారం శ్రవణం వచ్చినా పర్లేదు, ఎందుకంటే మకర రాశి కాబట్టి, రాశి శని కాబట్టి, అక్కడే శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి, అదే వెంకటేశ్వర స్వామి కాబట్టి చక్కగా వెంకటేశ్వర ఆరాధన చేసుకోవచ్చు. శ్రవణ నక్షత్రం ఏదైనా మంచి పని చేసుకోవచ్చు. చక్కటి సంగీతం వినొచ్చు. ఒక ఫ్లూటు మీరు తీసి ఇంట్లో షోకేస్లో పెట్టచ్చు, ఒక వీణ పెట్టచ్చు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఏదైనా పెట్టచ్చు, సరస్వతీదేవి వీణ ఎత్తుకున్నట్టు పెట్టచ్చు, శ్రీకృష్ణుడు ఫ్లూట్ వాయిస్తున్నది పెట్టచ్చు. దాని పేరే శ్రవణం. చక్కటి సంగీతాన్ని వింటే రిలాక్స్ అయిపోతారు వీళ్ళు. శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే చాలు. ఆ రోజు సుప్రభాతం, వెంకటేశ్వర సుప్రభాతం అంటే ఇంకా మంచిది. శ్రవణ నక్షత్రం ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఇక విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం వాళ్ళకి సాధన తార ఏది వస్తుంది? ఉత్తరాషాఢ వస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రం అంటే సూర్యుడికి సంబంధించిన నక్షత్రం. సూర్య నమస్కారాలు చేయొచ్చు. సూర్యనారాయణ, రవితేజ, రవిప్రకాష్, భానుప్రకాష్, భానుతేజ, రవితేజ ఇట్లా పేర్లున్న వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేయొచ్చు. గోధుమలు ఫుడ్ ఎక్కువగా వీళ్ళు ఇష్టపడి తినచ్చు. పూరి, చపాతి, ఉప్మా రవ్వ, గోధుమ రవ్వతో ఉన్నవి వీళ్ళు తినచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం రోజు వీళ్ళు ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళు విశాఖ నక్షత్రం వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం వీళ్ళకు సాధంతారు కాబట్టి ఆరెంజ్ కలరు నెంబర్ 1వ నెంబరు వీళ్ళు ఫాలో కావచ్చు. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ అని ఒకటి ఉంది, వైఎస్ఎస్ బ్యాంక్ అని ఉంది. ఈ బ్యాంకులో కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు ఉత్తరాషాఢ నక్షత్రం రోజు. సూర్యుడికి సంబంధించినటువంటి ప్రభావం ఉన్నటువంటి బ్యాంకులు అనమాట ఇవి. అదేవిధంగా ఆరెంజ్ కలరు, వైట్, వైట్ తర్వాత వీళ్ళకు రెడ్, రెడ్ రిలేటెడ్, మెరూన్ ఇటువంటి కలర్స్ ఫేవరెట్గా వీళ్ళు తీసుకోవచ్చు. అదేవిధంగా విశాఖ తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళు అనురాధ నక్షత్రానికి శ్రవణ నక్షత్రము సాధన తార కాబట్టి వీళ్ళు చక్కగా 2వ నెంబరు, అదేవిధంగా 5, 6, 4 ఈ నెంబర్లు వీళ్ళు ఫాలో కావచ్చు. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు సాధన తార వీళ్ళకు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రం వస్తుంది. ధనిష్ట నక్షత్రం సంబంధించినటువంటి వస్తుంది కాబట్టి వీళ్ళు జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి వీళ్ళు అది శనివర్గం, ఈడ గ్రహవర్గాలు చూడాల్సి వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం బుధుడు కాబట్టి 8, 6, అదేవిధంగా 4 ఈ నెంబర్లు వీళ్ళు ఫేవరెట్గా తీసుకోవచ్చు. అంటే గ్రహ వర్గాన్ని తీసుకుంటున్నాను నేను ఇక్కడ, మిత్రగ్రహాల యొక్క సంఖ్యలను అనుకూలంగా తీసుకోమని చెప్తున్నాను. కాబట్టి వీళ్లకు ఆలయ పరిహారము, వైద్య సేవ, అన్నదానము, అదేవిధంగా కలిసి వచ్చే రంగులు, నెంబర్లు ఇవన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళు కొంచెం మొండి పట్టుదలను వదిలి ఇతర ఎవరైనా నమ్మకస్తుల సలహా తీసుకుని ముందుకెళ్తే సూపర్, వీళ్ళ లైఫ్ అందరికన్నా బాగుంటుంది.
ఈ రాశి వాళ్ళందరికీ ఓవరాల్గా జీవిత పరిహారాలు కావచ్చు, ఆలయ పరిహారాలు కావచ్చు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.